ये दिल हर पल गाता रहता एहसान तुम्हारा ओ बाबा।
ये दिल हर पल गाता रहता एहसान तुम्हारा ओ बाबा। बदली हमारी किस्मत पाके प्यार तुम्हारा ओ बाबा।
बदली हमारी किस्मत पाके प्यार तुम्हारा ओ बाबा।
प्यार तुम्हारा ओ बाबा, प्यार तुम्हारा ओ बाबा। ओ।
हो।
ఓం శాంతి. అవ్యక్తంలో అవ్యక్తం ఇరవై మూడవ భాగం. ఈరోజు జనవరి పద్దెనిమిది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది స్మృతి దినోత్సవం రోజున అవ్యక్త బాప్దాదా ఉచ్చరించిన మహావాక్యాల యొక్క సారాంశాన్ని వింటున్నాము. ఈ మురళి యొక్క హెడ్డింగు స్నేహము మరియు శక్తి యొక్క సమానత. బాబా ఈ మురళిలో విశేషంగా బ్రహ్మ బాబాను తల్లి రూపంలో వర్ణించారు. ఈ సృష్టిలో తల్లి ప్రేమ అంటే చాలా స్వచ్ఛమైనదని అంటారు. అటువంటిది అలౌకిక తల్లి అయిన బ్రహ్మ తల్లి యొక్క ఆశ గురించి బాబా ఈ మురళిలో మనందరికీ తెలియచేశారు. విశేషంగా నథింగ్ న్యూ అనే పాఠాన్ని ఈ మురళిలో బాబా మనందరికీ తెలియచేశారు. స్నేహీభవతో పాటుగా నష్టోమోహ కర్మాతీత అనే పాఠాన్ని చదివించారు. మనకి తెలుసు, ప్రతి స్మృతి దినోత్సవ అవ్యక్త మురళిలో బాప్దాదా మనకి విశేషంగా వరదానమిస్తారు. ఆ విధంగా ఈరోజు కూడా బాబా మనందరికీ బాప్దాదా సమాన భవ అనే వరదానాన్ని ఇచ్చారు. అయితే ఈరోజు వతనంలో శివబాబాకు మరియు బ్రహ్మబాబాకు ఆత్మిక సంభాషణ జరిగిందంట. ఈ ఆత్మిక సంభాషణలో శివబాబా బ్రహ్మబాబాని అడిగారంట, ఈరోజు మీకు ఏమి స్మృతి వస్తుంది అని. మరి అప్పుడు బ్రహ్మబాబా ఏం చెప్పారో, వాటి గురించి ఏమి తెలియచేశారో మనం ఈ భాగంలో విందాము. అంతేకాదు, బాబా చెప్పారు, పిల్లలు భయపడిపోవడం వలన ముందుకు వెళ్ళాల్సిన నెంబరు వెనుకకు వెళ్ళిపోతుంది అని చెప్పారు. కాబట్టి ఈ భయాన్ని పోగొట్టుకునేందుకు నథింగ్ న్యూ, కొత్తదేమీ కాదు అనే పాఠాన్ని గట్టిగా చదువుకోండి అని బాబా అన్నారు. సమస్యలతో భయపడిపోయి సమయాన్ని పోగొట్టుకుంటున్నారు. సమయం పోగొట్టుకోవడం వల్ల నెంబర్ వెనుకకి వెళ్ళిపోతుందని బాబా స్పష్టంగా తెలియచేశారు. అంతేకాదు, ఈ బ్రహ్మ తల్లి యొక్క ప్రేమ పిల్లల్ని ఏ విధంగా ముందుకు తీసుకువెళ్తుందో బ్రహ్మ తల్లి యొక్క విశేషత, మహత్యం కూడా బాబా తెలియచేశారు. అయితే మనందరం జనవరి పద్దెనిమిదిని ఏం చేస్తున్నాం? స్మృతి దినము, స్మృతి దినోత్సవం అని అంటాం. కానీ బ్రహ్మబాబా ఈరోజు ఈ మురళిలో ఒక విశేషమైన పేరు ఇచ్చారు. ఈ విశేషతలతో కూడి ఉన్న ఈ అవ్యక్త మురళిని మనం ఇప్పుడు అవ్యక్త స్థితిలో స్థితులయ్యి విందాము. నష్టో మోహ కర్మాతీత భవ అనే పాఠాన్ని చదివించే వరదాత బాప్దాదా తన స్నేహి పిల్లలకు కొత్తదేమీ కాదు, నథింగ్ న్యూ అనే స్మృతితో సమర్థంగా అయ్యే ప్రేరణ ఇస్తూ మాట్లాడుతున్నారు. బాబా అంటున్నారు, ఈరోజు స్మృతి స్వరూపంగా తయారు చేసే సమర్థ బాబా నలువైపులా ఉన్న స్మృతి స్వరూప సమర్థ పిల్లలను చూస్తున్నారు. ఈరోజు కేవలం స్మృతి రోజు కాదు, స్నేహంలో లీనమైపోవడంతో పాటు స్నేహము, సమర్థత ఈ రెండిటి సమాన స్థితిని అనుభవం చేసుకునే రోజే ఈ స్మృతి దినోత్సవం అని బాబా అంటున్నారు. బాబా చెప్తున్నారు, ఈరోజు బ్రహ్మ బాబా స్నేహము మరియు శక్తి యొక్క సమానతకు శ్రేష్టమైన గుర్తుగా మిగిలారు, ఆదర్శంగా ఉన్నారు అని బాబా అంటున్నారు.
బాప్దాదా చెప్తున్నారు, బ్రహ్మబాబా కేవలం స్నేహం ద్వారా తన వైపు ఆకర్షితం చేసుకోలేదు, కానీ స్నేహం ద్వారా శక్తి సేనగా తయారు చేసి విశ్వముందు సేవార్థం నిమిత్తం చేశారు. అంటే మనం కూడా ఈ అలౌకిక మార్గంలో, అలౌకిక కుటుంబంలో, అలౌకిక పరివారంలో సేవ ద్వారా కానీ ఇది మరే ద్వారా అయినా కానీ ఎవరినైనా ఆకర్షించాము అంటే వారిని ఎటువైపు మరలింప చేయాలి? బాబా వైపు, శివబాబా వైపు, పరమాత్మ వైపు వాళ్ళ యొక్క బుద్ధి వెళ్ళేలాగా మనం సేవ చేయాలి. మరి బ్రహ్మబాబా ఏం చేశారు? తన స్నేహంతో శివబాబా వైపు పిల్లలందరినీ కూడా స్మృతి కలిగించి అందరినీ సమర్థంగా తయారు చేసి విశ్వం ముందు సేవార్థం నిమిత్తంగా చేశారు అని బాబా అంటున్నారు. బాబా అంటున్నారు, సదా స్నేహీభవతో పాటు నష్టోమోహ కర్మాతీత భవ అనే పాఠాన్ని చదివించారు. బ్రహ్మబాబా యొక్క ఆది నుండి అంతిమం వరకు తమ యొక్క జీవితాన్ని మనం చూసినట్లయితే స్నేహంతో మొదలయ్యి లాస్ట్లో ఏముంటుంది? నష్టోమోహ కర్మాతీత. ఈ పాఠం అనేది మనందరికీ అనుభవం అవుతుంది బ్రహ్మబాబా యొక్క జీవితాన్ని మనం చూసినట్లయితే. బాబా అంటున్నారు, అంతిమం వరకు పిల్లలకు సదా అతీతం మరియు ప్రియం అనే వరదానాన్ని నయనాల యొక్క దృష్టి ద్వారా ఇచ్చారు. బ్రహ్మబాబా ఎప్పుడూ కూడా తన కోసం పురుషార్థం కాదు, సర్వుల కోసం శ్రేష్ఠ ప్రేరణ ఇచ్చి సంపూర్ణ స్థితి వైపు నడిపించే విధంగా పురుషార్థం చేసేవారు. ఇప్పుడు చూడండి, యజ్ఞ చరిత్రలో కూడా మనం విన్నాం, ఎక్కడైనా గలాటాలు కానీ గొడవలు ఘర్షణలు జరిగినప్పుడు విశేషంగా ఆ స్థానానికి బ్రహ్మబాబా జగదంబ సరస్వతి మమ్మను పంపించేవారు. మమ్మ అక్కడికి వెళ్ళి అన్ని పరిస్థితులను చక్కదిద్ది తిరిగి మధువనం వచ్చి బాబాకు అక్కడ జరిగినదంతా వివరిస్తూ చెప్పినప్పుడు బ్రహ్మబాబా సాక్షిగా అయ్యి వినేవారంట. అంటే పిల్లలను పిల్లలకు సదా సేవ చేసే అవకాశం ఇచ్చి తన యొక్క అలౌకిక ప్రేమ ద్వారా సంపూర్ణ గమ్యత వైపు నడిపించేవారు బ్రహ్మబాబా.
అయితే బాబా అంటున్నారు, ఈరోజు నలువైపులా ఉన్న పిల్లలు రకరకాల స్వరూపాలతో, సంబంధాలతో, స్నేహం ద్వారా బాబా సమానంగా అయ్యే స్థితి యొక్క అనుభూతి ద్వారా బాప్దాదా యొక్క వతనానికి వచ్చారు. బాబా యొక్క వతనానికి పిల్లలు వెళ్ళారు అంటున్నారు బాబా. అయితే కొంతమంది ఎలా వచ్చారు? బుద్ధి ద్వారా వచ్చారు, మరి కొంతమంది దివ్య దృష్టి ద్వారా వచ్చారు అని బాబా అంటున్నారు. బాప్దాదా పిల్లల యొక్క ప్రియస్మృతులను హృదయపూర్వకంగా స్వీకరించి వాటికి బదులుగా బాప్దాదా సమాన భవ అనే వరదాన్ని ఇచ్చారు మరియు సదా ఇస్తూనే ఉంటారు. స్మృతి రోజనే కాదు, సంగమయుగమంతా బాబా పిల్లలైన మనకి సమాన భవ అనే వరదానాన్ని ఇస్తారు. బాబాకి తెలుసు బ్రహ్మ బాబాపై పిల్లలకి చాలా విశేష ప్రేమ ఉంది అని. మరి సాకారంలో పాలన పొందిన లేక అవ్యక్త రూపంలో పాలన పొందినా కానీ మహాతల్లి అయిన కారణంగా తల్లితో పిల్లలకు స్వతహాగానే ప్రేమ ఉంటుంది. మామూలుగా ప్రకృతి పరంగా చూసినా కూడా అన్ని జీవజాలాలలో సంతానానికి తల్లి పట్ల అమోఘమైన ప్రేమ ఉంటుంది. అదేవిధంగా బాబా చెప్తున్నారు, బ్రహ్మ ద్వారా సాకార పాలన పొందిన వారు ఉన్నారు, అవ్యక్త రూపం ద్వారా పాలన పొందిన వారు ఉన్నారు. మెజారిటీ మనమందరం కూడా అవ్యక్త రూపం ద్వారా పాలన పొందిన పిల్లలం, అవ్యక్త పాలనలో జన్మించిన పిల్లలము. కాబట్టి మనందరికీ బ్రహ్మ బాబాపై విశేషమైన ప్రేమ ఉంది. ఎందుకుండదు? తల్లి కదా. మరి సాకారంగా స్థూల కన్నులతో బ్రహ్మబాబాని చూడకపోయినా వారి యొక్క పాలన మనం పొందుతూనే ఉన్నాం. దాన్ని మనం అవ్యక్త స్థితిలో స్థితి అయితే ఆ అనుభవాన్ని రుచి చూడవచ్చు. కొన్ని మురళీల్లో బాబా చెప్పారు, ఎవరో ఒక వ్యక్తి వచ్చినట్లుగా అనుభవం అవుతుందంట. ఆ విధంగా బాబా వెయ్యి భుజాలు గల బాబా అవ్యక్త రూపంలో మనందరికీ కూడా చాలా ప్రీతితో ప్రేమగా పాలన చేస్తూ ఉంటారు, సదా చేస్తూనే ఉంటారు.
అయితే బాబా అంటున్నారు, బ్రహ్మ తల్లిని చాలా జ్ఞాపకం చేస్తున్నారని శివబాబాకి తెలుసు. మరి జనవరి పద్దెనిమిది అంటే విశేషంగా బ్రహ్మ తల్లినే మనం స్మృతి చేస్తాం. సాకార చరిత్రను స్మరణ చేసుకుంటూ వారి యొక్క ఆదర్శ మహావాక్యాలని అనుసరిస్తూ వింటూ పూర్తి రోజంతా బ్రహ్మబాబా యొక్క త్యాగాన్ని మనం గుర్తు చేసుకుంటూ ఆ ప్రేమలో లీనమైపోతాం. అయితే శివబాబా అంటున్నారు, మరి మీకు బ్రహ్మబాబాపై స్నేహం ఉంటే గనుక ఆ స్నేహం యొక్క ప్రత్యక్ష స్వరూపం ఏంటి? నిజంగా మనకి బ్రహ్మబాబాపై ఉన్న ప్రేమ స్వచ్ఛమైనది, సత్యమైనది అయితే దానికి రిజల్ట్ ఏంటి? బాబా సమానంగా అవ్వటం. అయితే మన ప్రేమ, మన యొక్క స్నేహం బ్రహ్మ తల్లిపై ఎలా ఉందో అది ఎవరికి వాళ్ళు స్వయం పరిశీలించుకోవాలి. కానీ బ్రహ్మ తల్లి అంటే ఈ అలౌకిక తల్లి యొక్క అలౌకిక ప్రేమని బాబా వర్ణిస్తున్నారు. ఇప్పుడు మనం జాగ్రత్తగా శ్రద్ధగా ఆలకిద్దాం. బాబా అంటున్నారు, ఈ బ్రహ్మ తల్లి యొక్క ప్రేమ వియోగిగా చేసేది కాదు, సహజ యోగిగా, రాజయోగిగా అంటే రాజుగా తయారు చేసేది. స్థూలంగా కూడా సాకారంలో బ్రహ్మ బాబా దగ్గర పాలన పొందిన పిల్లలందరూ కూడా నేడు యజ్ఞానికి విశేషమైన మూల స్తంభాలుగా అయ్యి పాలన చేస్తూనే ఉన్నారు. ఇంకా అవ్యక్తమై అడ్వాన్స్ పార్టీలో ఉంటూ కొత్త ప్రపంచానికి స్థాపన కోసం నిమిత్తంగా అయ్యి విశేష రూపంలో పాత్ర చేస్తున్నారు. బ్రహ్మబాబా యొక్క ప్రేమ అటువంటిది. నా యొక్క ప్రతి బిడ్డ రాజుగా అవ్వాలి అని ఈ బ్రహ్మ తల్లికి తన పిల్లలపై అలౌకిక మమకారం ఉంది అంటున్నారు బాబా. చూడండి, తండ్రి పిల్లల్ని మందలించాలని చూసినా తల్లి ఏం చేస్తుంది? తన వైపు తీసుకుని పిల్లలను తనలో ఇముడ్చుకుని ప్రేమను కురిపిస్తుంది. అలా బాబా శివబాబా మనకి జ్ఞానాన్ని యాక్యురేట్గా ఇస్తున్నప్పుడు, కర్మల యొక్క గుహ్యగతిని వినిపిస్తున్నప్పుడు బ్రహ్మబాబా తన యొక్క అలౌకిక ప్రేమతో మన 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 ద్వారా శ్రేష్ఠ కర్మలు చేయించాలనే లక్ష్యంతో మ తను బ్రహ్మబాబా మనపై ప్రేమను కురిపిస్తారన్నమాట.
బాబా అంటున్నారు, బ్రహ్మ తల్లికి మీ అందరిపై అలౌకిక ప్రేమ ఉంది. ఎటువంటి ప్రేమ అంటే అందరూ రాజా పిల్లలుగా అవ్వాలి, ప్రజలుగా అవ్వడం కాదు. ప్రజలను తయారు చేసుకునే పిల్లలు నా పిల్లలు, రాజులు అని బ్రహ్మ బాబాకు మనందరి పట్ల, అంటే బ్రహ్మ తల్లికి ఈరోజు మురళి అంతా కూడా బాబా శివబాబా ఏమన్నారంటే బ్రహ్మ మహాతల్లి అన్నారు. ఎలా అయితే ఆది దేవుడు అన్నారో అలా మహాతల్లి, బడిమా అంటారు కదా, పెద్ద తల్లి అని బాబా చెప్తున్నారు. ఈరోజు వతనంలో తల్లి తండ్రి మధ్య అలౌకిక ఆత్మిక సంభాషణ జరిగింది. అంటే ఇక్కడ చిన్న వివరణ ఏంటంటే, పారలౌకిక తల్లి తండ్రి ఒక్క శివబాబా, అలౌకిక తల్లి తండ్రి బ్రహ్మబాబా. బ్రహ్మబాబా సా ప్రజాపిత తండ్రి రూపంలో వస్తారు, మనందరికీ పెద్ద తల్లి మహాతల్లి రూపంలో కూడా వస్తారు. అయితే బాబా చెప్పారు కదా, ఆత్మిక సంభాషణ ఈరోజు వతనంలో జరిగింది. అదేంటో ఇప్పుడు చూద్దాం. మనందరం ఏం చేయాలి అంటే, వతనంలో ఉన్నాము, వతనంలో కూర్చుని ఇటువైపు శివబాబా, మరొక వైపు బ్రహ్మబాబా ఉన్నారు. వాళ్ళు పరస్పరంలో మన తల్లిదండ్రులు మాట్లాడుకుంటూ ఉన్నారు. అది విందాం. శివబాబా అడిగారు, పిల్లల యొక్క విశేష స్నేహం యొక్క రోజున మీకు ఏమి స్మృతి వస్తుంది అని బ్రహ్మబాబాను అడిగారు శివబాబా. ఏం స్మృతి వస్తుంది? మళ్ళీ బాబా శివబాబా మన వైపు తిరిగి, మీకు కూడా విశేష స్మృతులు వస్తాయి కదా, ఈరోజు విశేషంగా అన్నీ అలౌకిక స్మృతులే, ప్రపంచమే అలౌకిక స్మృతులతో నిండిపోయి ఉంటుంది. మరి మధువనంలో జనవరి పద్దెనిమిదికి ఎటు చూసినా బాప్దాదా యొక్క చిత్రాలు పూలతో నిండిపోయి ఉంటాయి. విశేషంగా జనవరి పద్దెనిమిది అఠారా మిలాన్కి కలకత్తా వారు పూలతో పూర్తిగా అలంకరణ చేస్తారు. బాబా అంటున్నారు, ప్రతి అడుగులో విశేషంగా సాకార స్వరూపం యొక్క చరిత్ర స్వతహాగానే స్మృతి వస్తుంది. సాకార పాలన యొక్క స్మృతి, ప్రాప్తుల యొక్క స్మృతి, వరదానాల యొక్క స్మృతి స్వతహాగానే వస్తాయి. అందువల్ల బాబా కూడా, శివబాబా కూడా బ్రహ్మ బాబాను ఇదే అడిగారు. అప్పుడు బ్రహ్మ బాబా ఏం చెప్పారో తెలుసా?
బ్రహ్మబాబా ఏం చెప్పుంటారు? చాలా గొప్ప మహావాక్యం చెప్పారు. మన హృదయం అనేది పూర్తి అలౌకిక ప్రేమతో నిండిపోతాయన్నమాట. ఆ విధంగా బాబా సమాధానం చెప్పారు శివబాబాతో. బ్రహ్మబాబా చెప్పారంట, పిల్లలే నా ప్రపంచం. ఇప్పుడు చెప్పండి, బ్రహ్మబాబా ఏం చేస్తూ ఉంటారు? సూక్ష్మవతనంలో కూర్చొని ఖాళీగా ఉంటారా? ఎంతమంది ఈ బేహద్దు స్టేజ్పై బాబా పిల్లలుగా ఉన్నారో అందరికీ పాలన ఇచ్చేందుకు నిమిత్తమైన ఏకైక తల్లి తండ్రి పాత్ర కలిగిన ఏకైక ఆత్మ బ్రహ్మబాబా. కాబట్టి పిల్లలే నా ప్రపంచం. అయితే ఆ పిల్లలే ప్రపంచం అనుకున్నారు కదా బ్రహ్మబాబా. ఆ పిల్లలలో రెండు రకాల పిల్లలు స్మృతి వచ్చారంట. అదేమిటో ఇప్పుడు మనం విందాం. బ్రహ్మబాబా చెప్పారు, అమృతవేళ మొదట సమాన పిల్లలు స్మృతి వచ్చారు. ఆ తర్వాత స్నేహి పిల్లలు స్మృతి వచ్చారు. మొదట ఎవరు స్మృతి వచ్చారు బాబాకి? సమానమైన పిల్లలు, తన సమాన పిల్లలు. తర్వాత స్నేహి పిల్లలు స్మృతి వచ్చారు. బాబా ఇప్పుడు స్నేహి పిల్లల గురించి చెప్తున్నారు. స్నేహి పిల్లలకు సమానంగా అవ్వాలనే కోరిక, సంకల్పం ఉంది. కానీ కోరికతో పాటు సంకల్పంతో పాటు సదా సమర్థత ఉండటం లేదు అని బాబా చెప్పారు. కనుక మనం పరిశీలించుకోవాలి, బాబా సమానంగా అవ్వాలనే చాలా కోరిక కలిగి ఉన్నాం మనం. కోరికతో పాటు సంకల్పం కూడా పెట్టుకున్నాం. కానీ కోరిక సంకల్పంతో పాటుగా ఏముండాలి? సదా సమర్థత ఉండాలి. అది ఉండటలేదు అంటున్నారు బాబా. అందువల్లే సమానంగా అవ్వటంలో నెంబర్ ముందుకు వెళ్ళాల్సింది వెనుకకు ఉండిపోతుంది అంటున్నారు బాబా. సమర్థ స్థితి రావట్లేదంట. అందుకనే మనం పంతొమ్మిది వందల డెబ్బై నుండి ఈరోజు వరకు అన్ని స్మృతి దినోత్సవ మురళీలను వింటూ వచ్చాం. ప్రతి మురళీలో కూడా బాబా చెప్పే కామన్ మహావాక్యం ఒకటి ఏంటంటే, స్మృతితో పాటు సమర్థ భవ, సమర్థ భవ అని అంటూనే ఉన్నారు బాప్దాదా ప్రతి మురళీలో కూడా. ఆ సమర్థతగా అవ్వడం కోసమే అనేక రూపాలలో మురళీ మహావాక్యాలను మనకు వినిపిస్తూ ఉన్నారు బాబా.
బాబా అంటున్నారు, పిల్లలు బాబాపై స్నేహం పెట్టుకుంటున్నారు, లేదని కాదు. కానీ స్నేహం అనేది ఏం చేస్తుంది? ఉత్సాహ ఉల్లాసాల్లోకి తీసుకొస్తుంది. కానీ సమస్యలు అనేవి స్నేహం మరియు శక్తి రూపం యొక్క సమాన స్థితిని తయారు చేయడంలో తయారు చేసుకోవటంలో బలహీనం చేసేస్తున్నాయి. సమస్యలు సదా సమానంగా అయ్యే స్థితి నుండి దూరం చేసేస్తున్నాయి అంటున్నారు బాబా. మధ్యలో ఏమొచ్చాయి? సమస్యలు వచ్చాయి. సంకల్పం, కోరిక ఉంది. సమర్థ స్థితికి వెళ్ళకపోవడానికి మధ్యలో ఏమున్నాయి? సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలే సమాన స్థితి నుండి దూరం చేస్తున్నాయి అంటున్నారు బాబా. అయితే బాబా అంటున్నారు, ఈ స్నేహి పిల్లలు స్నేహం పెట్టుకుంటున్నారు, బాబాను మర్చిపోలేరు కూడా. పక్కా బ్రాహ్మణులే అవ్వడానికి కూడా పక్కా బ్రాహ్మణులే, వెనుకకు వెళ్ళేవారు కూడా కాదు, అమరులు. కానీ కేవలం సమస్యని చూసి ఆ సమయంలో కొంచెం సేపు భయపడిపోతున్నారు. చూసారా, బాబా యథార్థ పాయింట్లోకి తీసుకొచ్చారు మన యొక్క యథార్థ స్థితి. ఎందుకు స్నేహి పిల్లలం సమాన పిల్లలుగా అవ్వలేకపోతున్నాం? కొంతమంది సమానంగా అయిపోయారు ఆదిరత్నాలు, వాళ్ళు బాబా సమాన పిల్లలుగా అయిపోయారు. వాళ్ళే మొదట బాబాకు స్మృతిలోకి వచ్చారు అమృతవేళ. తర్వాత స్నేహం పెట్టుకుంటున్నాం, కోరిక ఉంది, కానీ బాబా సమాన స్థితికి చేరలేకపోతున్నాం. ఎందుకు అంటే సమస్యలను చూసి ఆ కొంచెం సమయం భయపడిపోతున్నాం. అందువలన నిరంతర స్నేహం మరియు శక్తి యొక్క సమాన స్థితిని అనుభవం చేసుకోలేకపోతున్నారు. అయితే ఇప్పుడు మనకి అనుభవం అయింది ఏంటి అంటే, స్నేహం ఉంది, కానీ సమస్యలను చూసి కొంతసేపు భయపడిపోతున్నాం, భయపడిపోయి బలహీనం అయిపోతున్నాం. ఎప్పుడైతే బలహీనం అయిపోయామో సమయం పోగొట్టుకుంటున్నాం. ఎప్పుడైతే సమయం నిరంతరం సమయం స్నేహము శక్తి ఉండట్లేదో సమాన స్థితి లేదు అంటున్నారు బాబా. అయితే బాబా మన యొక్క స్థితులను వర్ణిస్తున్నారు చూడండి. ఇప్పుడు ప్రస్తుతం చూస్తే ప్రతి ఒక్క బిడ్డ జ్ఞానసాగరుడే, శక్తిశాలియే, విజయ స్థితిని కూడా బాగా అనుభవం చేస్తారు. మాయ యొక్క సమస్యలు అంటే మాయ ద్వారా వచ్చే సమస్యలను చూశారు, ప్రకృతి ద్వారా వచ్చే సమస్యలను చూశారు, ఆత్మల ద్వారా వచ్చే సమస్యలను అనేక సార్లు అనుభవి ఆత్మలుగా అయిపోయారు. ఈ విషయంలో కొత్త విషయం ఏమీ కాదు అంటున్నారు బాబా. ఇది ఇది ఏమీ కూడా కొత్తదేమీ కాదు, నథింగ్ న్యూ అంటున్నారు బాబా.
మీరందరూ ఎటువంటి పిల్లలంటే త్రికాలదర్శులు. సమస్యల ఆది మధ్య అంత్యము మూడు కాలాలు మీకు తెలుసు అంటున్నారు బాబా. అనేక కల్పకల్పాల విషయం పక్కన పెట్టేయండి, కానీ ఈ కల్పంలోని బ్రాహ్మణ జీవితంలో కూడా సమస్యను బుద్ధి ద్వారా తెలుసుకుని విజీగా అవ్వడంలో, వాటిని దాటి అనుభవి అనుభవిగా అవ్వడంలో కొత్తవారేమీ కాదు. దీనిలో కూడా మీరు పాతవారే అంటున్నారు బాబా. అంటే మనకి యథార్థ స్థితికి తీసుకువెళ్తున్నారు బాబా. ఇదేదో మనకి బుజ్జగించడం కోసమో పొగడడం కోసమో చెప్తుంది కాదు, ఇది జ్ఞానం యొక్క సబ్జెక్ట్ మాట. బాబా ఈ జ్ఞానం యొక్క లోతుల్లోకి తీసుకువెళ్ళి చెప్తున్నారు. బాబా అంటున్నారు, ఒక సంవత్సరం నుండి జ్ఞానంలో ఉన్నవారైనా కావచ్చు, ఈ అనుభవంలో పాతవారే. ఎందుకంటే అనేక కల్ కల్పాలు మనం దాటుకుని వచ్చాం కదా, అనేక కల్పాలు పక్కన పెట్టండి అన్నారు బాబా. ఈ కల్పంలో ఇప్పుడు కూడా బ్రాహ్మణ జీవితంలో మనకి సమస్యని బుద్ధి ద్వారా తెలుసుకునే స్థితి ఉంది. మనకు ఆ స్థితి బాబా ఇచ్చారు బహుమతిగా. కాబట్టి బాబా అంటున్నారు, వర్తమాన సమయానుసారంగా ఇప్పుడు కొత్తదేమీ కాదు అనే పాఠాన్ని బాగా శ్రద్ధగా చదువుకోండి అంటున్నారు బాబా. ఇందులోనే మనం సూక్ష్మంగా డ్రామా అనే పాయింట్ని కూడా తీసుకోవచ్చు. లౌకికంలో కూడా అంటారు ఇదేమి కార నిజం కాదు, ఇదంతా ఒక పెద్ద డ్రామా అంటారు కదా. అదేవిధంగా కల్పకల్పము జరిగే ఈ డ్రామాలో ప్రతీది కూడా ఆది మధ్య అంత్యం త్రికాలదర్శులుగా అయ్యి చూస్తే ఇది ఎందుకు వచ్చింది, ఇప్పుడు ఎలా వెళ్ళిపోతుందని కూడా మనకు తెలిసిపోతుంది. కాబట్టి బాబా అంటున్నారు, నథింగ్ న్యూ, పిల్లలు ఇదేమీ కొత్త కాదు, కల్పక్రితం జరిగిందే ఇప్పుడు జరుగుతుంది, ఈ జరిగినదే జరుగుతుంది, మళ్ళా మరలా జరుగుతుంది అనే చెప్పే డ్రామా పాయింట్ గురించి కూడా అనేక సందేహాలు ఇవన్నీ కూడా చాలామందికి ఉంటాయన్నమాట. కొంతమంది డ్రామా జ్ఞానాన్ని సరైన కోణంలో అర్థం చేసుకోలేకపోయిన కారణంగా నిరుత్సాహంలో కూడా వస్తారు. అంటే ఇదే కష్టం మళ్ళీ తర్వాత కల్పంలో కూడా వస్తుందా, ఇలా రకరకాల రూపంలో ఆలోచిస్తారు. అది తర్వాత భాగాలలో అవ్యక్త మురళిలో జనవరి పద్దెనిమిదిన అవ్యక్త బాప్దాదా డ్రామా గురించి చెప్పిన సందర్భంలో చదువుకుందాం. ప్రస్తుతానికి ఈ భాగంలో మాత్రం కొత్తదేమీ కాదు, నథింగ్ న్యూ. ఇది ఫస్ట్ మనసుని తేలిక చేసేది. ఆ తర్వాత బుద్ధికి శక్తినిచ్చేది బాబా యొక్క విధి విధానాలతో కూడిన మురళీ మహావాక్యం.
అందువలన వర్తమాన సమయానుసారంగా ఇప్పుడు సమస్యలకు భయపడటంతో సమయం పోగొట్టుకోకండి. నేను సారం బాబా చెప్తున్నారు, సమయాన్ని వేస్ట్ చేసుకోవద్దండి అంటున్నారు బాబా. ఎందుకు? ఇప్పుడు సంగమయుగం మొన్న కొన్ని భాగాల్లో చెప్పుకున్నాం కదా, కలియుగం సంగమయుగం కాదు ఇప్పుడు నడుస్తుంది, సంగమయుగం సత్యుగాల యొక్క సంగమయుగం నడుస్తుంది. సత్యుగం అనేది ఇక దగ్గరకు వస్తుంది. ఇది సంగమయుగం సత్యుగం యొక్క సంగమం. కాబట్టి ఇప్పుడు మిగిలిపోయిన ఈ అమూల్య క్షణాలు లాస్ట్ సో ఫాస్ట్ అనే బాబా యొక్క మహావాక్యాన్ని సద్వినియోగం చేసుకునేందుకు మిగిలిన టైం మాట మనందరికీ ఇది. ఇంకా పూర్తిగా అన్నీ అయిపోయాయని అనుకోవాల్సిన అవసరం లేదు. బాబా చెప్పినట్లుగా ఇంకా సమయం మనం అమృతవేళ మేల్కోగలుగుతున్నాం, మురళీ క్లాసులకి వెళ్ళగలుగుతున్నాం, సమానాలు రాయగలుగుతున్నాం అంటే ఇంకా టైం మిగిలి ఉంది కదా. బాబా మనకి తోడుగా ఉన్నారు, ఇంకా బాబా మురళి చదువుకోగలుగుతున్నాం, అన్ని విధాలుగా మురళి వస్తుంది కదా ఇప్పుడు. కాబట్టి పరిస్థితులు ఇంకా ఏమీ అలజడిలోకి వెళ్ళలేదు. మనకి సమయం అనుకూలంగా ఉంది, స్థితి అనుకూలంగా ఉంది, అన్నీ అనుకూలంగా ఉన్న ఈ సంగమయుగి అమూల్య క్షణాలలో మనం ఏ ఒక్క క్షణాన్ని వ్యర్థంగా పోగొట్టుకోకూడదు, సమర్థంగా చేసుకోవాలి. ఏదైనా పని చేయాలంటే వీళ్ళు సమర్థులండి అంటారు చూడండి, అంటే వాళ్ళకి ఎలా ఎలాంటి పరిస్థితి వచ్చినా సరే వాళ్ళు చేసి చూపిస్తారు, ఆ కెపాసిటీ వాళ్ళకు ఉంటుంది. అలాగే బాబా కూడా మనకి కెపాసిటీని పెంచుకోమంటున్నారు. ఇస్తారు బాబా కెపాసిటీ, కానీ మనం దానికి అనుకూలంగా తయారవ్వాలన్నమాట. కాబట్టి సమయం పోగొట్టుకోవడం అంటే నెంబర్ వెనకకి వెళ్ళిపోతుంది. ఇది ఈ రోజుటి యొక్క భాగం. రేపటి భాగంలో మరి మనం స్మృతి దినోత్సవం జరుపుకుంటున్నాం కదా, కానీ బ్రహ్మబాబా దీనికి మరొక పేరు ఇచ్చారన్నమాట. ఆ పేరు ఏంటి అన్నది రేపటి భాగంలో విందాము. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క
ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. బాబా నమస్తే. అచ్చా, ఓం శాంతి.